హాయ్ ఫ్రెండ్స్, గత భాగాల లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు రతిక్రీడ కాదు రాక్షస క్రీడ పార్ట్ ట్వంటీ. తమ్ముడు అనంతలోకాలకు వెళ్ళిపోవటం, సారిక పరిస్థితి అలా కావటం, అభి హారిక మీద కసికే స్మగ్లర్గా అయ్యాడు. ఆ మనీతోటే సారికాకి ట్రీట్మెంట్ చేపిస్తున్నాడు. కానీ ఎక్కడ కూడా అభి బయటికి రాకుండా చేస్తున్నాడు. అలా సారిక కోలుకుంది. కానీ ఇక తనతో బంధం లేదు అని ఇద్దరికీ తెలిసినప్పుడు ఆ నరకం ఎలా ఉంటుంది అంటే ఇద్దరిలో చెప్పలేని వేదన. అలా సారిక కోలుకున్నాక కాంతా కూడా తనతో రావటం జరిగింది. కానీ అభి ఎప్పటిలా సారిక దగ్గర పడుకుంటుంటే ఇద్దరిలో ఏదో చెప్పలేని వేదన. అభిని అలా చూస్తూ సారిక మరో జీవితంలోకి వెళ్ళమంటేను సారిక అన్న ప్రతిసారి హారికనే అతనికి గుర్తు రావటం జరుగుతుంది. అది ప్రేమతో కాదు, కానీ నాకు ఇటువంటి పరిస్థితి తెచ్చింది హారిక. అభి తమ్ముడు కళ్ళ ముందు లేకుండా సారిక కళ్ళ ముందు అలా కనపడుతుంటే హారికపై రగిలిపోతున్నాడు. ఒక పక్క బిజినెస్ చేస్తూనే ఒక పక్క స్మగ్లింగ్ చేస్తూనే హారిక పుట్టు పూర్వోత్తరాలు మొత్తం ముందుగానే తెలుసుకున్నాడు. ఇక్కడ హారికకి పనిష్మెంట్ ఇవ్వటానికి కారణం ఏమిటి అంటే అసలే కసిలో ఉన్నాడేమో, తమ్ముడు సెల్లు సారికతో పాటే అతనికి అందిందేమో. తమ్ముడు సెల్లుని చూసినప్పుడు ఒక యాప్లో సాత్విక హారిక ప్రేమానయ ప్రేమాయణం మెసేజ్లు. మొదట సాత్విక్ ప్రేమలో పడటం అది అసాధ్యమని అనుకున్నాడు. మెసేజ్లు ఒకటి ఒకటి క్లియర్గా చదివినప్పుడు అతనికి ఏదో తట్టింది. పృథ్వీకి పంపించి దీని మెయిల్ ఐడి ఫోన్ నెంబర్తో సహా నాకు కావాలి అన్నాడు. మనం మెయిల్ క్రియేట్ చేసి ఒక యాప్లో డౌన్లోడ్ చేశాక ఆ మెయిల్ మన గూగుల్ అకౌంట్లో ఉంటుంది. ఆ పాస్వర్డ్ ఒకటి మనకు గుర్తుంటే ఆ మెయిల్తో ఎన్ని సెల్లుల్లో కూడా లాగిన్ చేయవచ్చు. సెల్ బ్రేక్ అవుతేనే మరొక సెల్లులో గూగుల్ అకౌంట్లో పాస్వర్డ్ గుర్తు లేకపోతే చూపించదు. కానీ మనం క్రియేట్ చేసిన సెల్లు నుంచి మనం ఎన్ని మెయిల్ అకౌంట్లు తీసినా కానీ మనకి కనిపిస్తాయి. హారిక సిబిఐ, ఆమె మెయిల్ని ఎవడు దొబ్బటానికి వీలు లేదు కదా. కానీ పృథ్వీ కూడా సిబిఐ, వాళ్ళు తెలుసుకోగలుగుతారు కదా. అలా ఆ మెయిల్ హారికదే. ఇక్కడ మీకు మరొక విషయం ఏమిటంటే ఒక మెయిల్ క్రియేట్ చేసి పాస్వర్డ్ సెట్ చేసుకున్నాక అది ఏ సెల్లులో లాగిన్ చేసేటప్పుడైనా కానీ నెంబర్ ఉన్న సెల్లుకి మెసేజ్ ఖచ్చితంగా వస్తుంది. మీ మెయిల్ క్రియేట్ అవుతుంది, మీరా కాదా, ఎస్ are no ఏదో ఒకటి మీరు నొక్కితేనే అది వేరే సెల్లులో లాగిన్ అవుతుంది. నో అని నొక్కితే ఎవడు దాన్ని లాగిన్ చేయలేరు. ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లు కబ్జా అయిపోయి మన అకౌంట్ల నుంచి లోన్లు మనం తీసుకోకుండానే వేరే వాళ్ళు తీసుకుంటున్నారు. ఇవి అన్నీ మనం కనుక్కునే వరకే మోసపోతాం. కానీ ఇలాంటివన్నీ కూడా ఇంగ్లీష్ రాకనో అవగాహన లేకనో జరుగుతాయి. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్, చదువుతో ఏముంది, కొంచెం చదువుకున్న పిల్లలు దాన్ని ఇలా వాడాలని చెప్తారు. అలా వాళ్ళు మోసపోతా పోవటానికి ఎక్కువ అవకాశం ఉంది. కానీ మెయిల్ ద్వారా మోసపోవటం అనేది అయితే చదువుకున్న వాళ్లకు అసాధ్యమైన సాధ్యమైతే కాదు. సైబర్ నేరగాళ్ళు వచ్చాక చదువుకున్న వాళ్ళు కూడా మోసపోతున్నారు. ఒక్కసారి మోసపోతే వెంటనే అలర్ట్ చేస్తారు, కానీ ఆ లోపలే మోసపోవటం జరుగుతుంది. ఏదేమైనా మన సెల్లికైనా ఒక్క మెసేజ్ వస్తుంది ఏదైనా, ఆ మెసేజ్ని మనం ఓపెన్ చేస్తే మన పర్సనల్ బ్యాంకింగ్ ఏదైనా మన నుంచి దోచుకోవటానికి సైబర్ నేరగాళ్ల దగ్గర చాలా టెక్నాలజీ ఉంది, అది అందరికీ తెలిసిందే. హారిక ఏమీ మోసపోలేదు. తను స్మగ్లర్ని పట్టుకునే క్రమంలో అసలు కొత్త కొత్త వాళ్ళు పుట్టుకొని వస్తున్నారు అంటే పాత వాళ్ళు ఉంటారు అనే క్రమంలో ఎంక్వైరీ చేసినప్పుడు సాత్విక్ ఫేస్ అయితే చూడలేదు, అతని నుంచి డైరెక్ట్గా వెళ్ళి అడగలేదు అడగలేదు కలవదు అని ఒక యాప్ ద్వారా అతన్ని కాంటాక్ట్ అవ్వాలని చూసింది. అలా చూసినప్పుడు సాత్విక్ పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు. హారిక సామధాన దండోపాయాలు, లవ్ ట్రిక్కులు సాత్విక్పై ప్రయోగించింది. సాత్విక్కి ప్రేమ గీమ నచ్చదు, పాప బాగుంటే కమిట్ అయిపోవటమే. అలా ఇద్దరి మధ్య కొంత నడిచింది. సాత్విక్ కూడా మహాముదురు, లవ్కి కనెక్ట్ అయ్యేవాడు కాదు, నువ్వు కావాలి అనేవాడు. హారిక కలుస్తాను అని చెప్పి తను వెళ్ళకపోయేది, సాత్వికి వెళ్ళపోయేవాడు. కానీ మరుసటి రోజు ఇద్దరు కలుసుకున్నట్టుగా నేను వచ్చాను నేను వచ్చాను అన్నట్టుగా సాత్విక్ చెప్పాడు. ఎంజాయ్గా మాట్లాడుకునే వాళ్ళు. అలా హారిక ఎంత ట్రై చేసినా సాత్విక్ నుంచి ఏ ఇన్ఫర్మేషన్ రాలేదు. సాత్విక్ని చూడకుండానే సాత్విక్ చనిపోవటం, సారికాని చూడకుండానే ఆమె అలా అయిపోవటం జరిగింది. హారిక తల్లిదండ్రులు ఓకే చేసిన సంబంధానికి తాను ఓకే చేసి పెళ్లికి సిద్ధంగా ఉంది. ఆ టైంలోనే అభికి ఈ ఇన్ఫర్మేషన్ అందింది. సారిక కూడా ఊరక ఎవరన్నా ఎవరైనా ఉండాలి నీ లైఫ్లో అంటుంటే బాబుకు రెండు రకాలుగా పనికి వస్తుంది కదా, తన డ్యూటీ తను చేసినా కానీ తన లైఫ్ సారిక లైఫ్ స్పాయిల్ చేసింది కదా, తమ్ముణ్ణి మార్చుకునే టైంలో ఇవ్వలేదు కదా. ఆ కోపంతో సాత్విక్ చనిపోయాక కూడా హారికకి లవ్ మెసేజ్లు అభి పెట్టాడు. ఆమె అప్పుడు పెళ్లి సెట్ అయి ఉంది. హారిక అప్పుడు అనుకుంది ఏంటంటే, నేను అనుకున్న మనిషి ఇతను కాదనుకుంటుంది, అనవసరంగా ఇతన్ని గెలికాను అనే ఒక ఆలోచనలో మెల్లిగా ఇగ్నోర్ చేయటం మొదలుపెట్టింది. ఫైనల్గా నా పెళ్ళి అని చెప్పేసింది. అభి బాబు నువ్వు పెళ్లి చేసుకుంటే మరి నాకు పెళ్ళామే అని పాప సిబిఐ అని తెలిసి తెలిసినా కానీ హారిక మీద కోపం కసి తన జీవితంలో ఉంచుకోవాలి అని ఫిక్స్ అయ్యి తాళి కట్టి నైంటీ డేస్ పనిష్మెంట్ ఇస్తున్నాను అని హారికాని హౌస్ అరెస్ట్ లాగానే తీసుకుని వచ్చాడు. అది అతను ఒక మామూలు బిజినెస్ మ్యాన్లా అతని తమ్ముణ్ణి లవ్ చేసి మోసం చేసిన దానిలా. సారిక పరిస్థితి తనకు లైవ్లో కనిపించాలి అని బాబు అలా చేశాడు. ఏదేమైనా అభి వేరొక జీవితంలో అడుగునే ఆడుకునే మనస్తత్వం అయితే లేదు. కానీ హారికాకి తాళి కట్టాక ఇక తను అతనిదే కదా, అలా కూడా చెయ్యలేక లైఫ్లో ఫస్ట్ టైం తన దగ్గర మాత్రమే డ్రగ్ తీసుకున్నాడు. హారికాకి ఏ నెట్వర్క్ లేకుండా చేశాడు కదా. సడన్గా ఎంత సిబిఐ అయినా కానీ తను ఒక ఆడపిల్లగా ఒక్కసారిగా తన లైఫ్ తన చేతిలో కాకుండా వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది, ఎలా అయిపోయింది అని ఫస్ట్ చాలా కన్ఫ్యూజన్లో ఉన్న హారికాకి ఆ సెల్లు చూపించాక అప్పుడు అర్థమైంది. తను డ్రగ్ పట్టుకునేటప్పుడు సాత్విక్కి సారిక అలా అయింది అని. ఆమెకు తెలియక అభి అల్లిన కట్టు కథ వల్లనే సాత్విక్ అలా అయ్యాడేమో అని షాక్లో కూడా ఉంది. కష్టంగా అయినా పనిష్మెంట్ తీసుకుంది. ఆ టైంలో అభి హారిక లవ్లో పడిపోయాడు. తను ప్రెగ్నెంట్ అంటే సారిక పంపిస్తే అతనే కావాలని కూడా వదిలేశాడు. హారిక అబార్షన్ చేయించుకుంటే ఇక తన జీవితం నుంచి తప్పుకోవాలి అనుకున్నాడు. చేపించుకోకుండా ఉన్నది అంటే ఆమె అతని జీవితం అనుకున్నాడు. హారిక సాత్విక్ ఫోటో చూశాక, సారికాని చూశాక ఆమెకు తెలియ తెలియదు కానీ మెసేజ్ చూశాక తన తప్పు తను తప్పు చేశానేమో, ఆ తప్పుకు పనిష్మెంట్ అనుకుంది. బయటికి వచ్చింది. తల్లిదండ్రులు చెప్పింది వినకుండా ఆమె సిబిఐగా ఉండబట్టే అలా జరిగిందని కోపంతో వాళ్ళు నీ ఇష్టానికి బ్రతకమని వదిలేశారు. మళ్ళీ కైలాస్ దగ్గర ఎందుకు చేరింది అంటే అభికి బిజినెస్లో ఆపోజిట్ కౌ కైలాస్ అని కొన్ని రోజులు అభికి దూరంగా ఉండాలి అన్న ఆలోచనలతో హారికకి అభి ఆ అవకాశాన్ని ఇవ్వకుండా అతని ప్రేమని కౌశిక్ ఆఫీసుకొని మరీ ఆమెకు చూపించటం, ఆమె తాలిబొట్టు తాడు తీస్తాను అన్నా మళ్ళీ వేయటం, బిడ్డను ఉంచుకుంటు ఉంటాను అన్నాక అతను పిల్లలు కనటానికి ఇష్టపడ్డాక అతను చూపించిన కేరు అతని లవ్లో ఆమె పడేసింది. అభి అబ్రాడ్ వెళ్ళినప్పుడు తనకు చాలా ఫ్రీడమ్ దొరికింది. సారికతో ఉంది. పిచ్చి సారికకి ఏమీ తెలియక వాళ్ళకి యాక్సిడెంట్ ఎప్పుడైంది, ఎక్కడైంది అన్నీ క్లియర్గా చెప్పింది. అప్పుడు హారికకి బల్బు వెలిగింది. తర్వాత లవ్ డ్రామా ఆడింది అభి అని హారికకి కూడా అర్థమైంది. సాత్విక్ స్మగ్లర్ కదా, అభి కూడా స్మగ్లర్ అని తనకు అర్థమైంది. మరి తను లవ్ డ్రామా ఆడితే వేరే ఆమె ఫోటో ఎలా బయటికి వచ్చింది అని ఆ రోజు జైలుకు వెళ్ళాలి, ఆమెను చూడాలని హారిక అనుకుంది. అభి ప్లాన్గానే ఆమె చాలామంది జీవితాలతో ఆడుకుంది, అందుకనే తన తమ్ముణ్ణి మోసం చేసింది తనే అన్నట్టుగా నువ్వే చేసిన దానివి, మా లైఫ్ ఇలా అయింది అని ఆమెకు చెప్పి అరెస్ట్ చేపించి జైలుకు పంపించాడు. ఆమె ఆ కట్టుకథ నిజమని నమ్మింది. ఆమెకు హారిక సిబిఐ అని తెలియదు. శ్రీవర్య ద్వారా అభిని అతను అతను వెళ్ళిన చోటికి పంపింది. ఆమె ఏదో నాటకమాడి తన తనక్కడ ఆపదలో ఉన్నట్టు అమాయకంగా నటించింది శ్రీవర్య. అభి ద్వారా ఇండియా రావటానికి అభిని అబ్జర్వ్ చేస్తూ శ్రీవర్య ఇండియాకు వచ్చింది. హారికకి శ్రీవర్య ద్వారా కూడా ఏ ఇన్ఫర్మేషన్ అభి స్మగ్లర్ అని రాలేదు. అప్పటికి హారికకి ఐదవ నెల. అభిని రఘుపతితో కలిపితేనే మారితే పూర్తిగా మారటమా లేకపోతే దొరికిపోవటమా ఏదో ఒకటి జరుగుతుంది అనుకుంది. ఆమె అనుకున్నది కరెక్టే. అలా రఘుపతి దగ్గరికి చేరింది. శ్రీమంతం రోజు ఖచ్చితంగా దొరుకుతాడు అని పద్మవ్యూహాన్ని పన్నింది. ఆమె టీంలో పృథ్వీ అభికి చెప్తాడు అని ఊహించలేదు. ఐపీఎస్ ఆఫీసర్తో కూడా అభి కట్ అయిపోయాడు. ఎందుకంటే ఇప్పుడు అభి స్మగ్లర్గా మారాడు, కట్ అయిపో పోయాడు. అతను ఏదో అతని బిజినెస్ చేస్తున్నట్టు ఐపీఎస్ ఆఫీసర్కి కలరింగ్ ఇచ్చాడు. ఆ రోజు వేసిన పద్మవ్యూహంలో అభి అక్కడికి వెళ్ళి తన మనుషులే ఐపీఎస్ ఆఫీసర్ని చంపేలా క్రియేట్ చేసి అతన్ని సేవ్ చేసి పట్టుకొని వచ్చాడు. అభి దగ్గర ఇప్పుడున్న స్మగ్లర్స్ డ్రగ్ తీసుకుని చేసేవాళ్ళు కాదు, మనీ కోసం మాత్రమే చేసేవాళ్ళు. డ్రగ్కి ఎడిట్ అవుతేనే లైఫ్ స్పాయిల్ అవుతుంది, కానీ మనీ కోసం అంతటి సాహసాలు చేస్తున్నారు. ఏదైనా ఎవడికి వాడు ఎడిట్ కాకుండా ఉండాలి, కానీ ఎవరో ఏదో చెప్తే మన లైఫ్ స్పాయిల్ అయింది అనుకోకూడదు కదా. గవర్నమెంట్కి మందుపై పిచ్చి లాభాలు, అది నడిస్తేనే గవర్నమెంట్ నడుస్తుంది. తాగొద్దని చెప్తారు, లైసెన్సులు ఇస్తారు. చీప్ లిక్కర్లు తాగి చచ్చిన వాళ్ళు ఎంతమందో, ఎన్నో కుటుంబాలు. మరి అది గవర్నమెంట్ బాధ్యత. లివర్ డ్యామేజీతో బాధపడే వాళ్ళు ఎంతమంది, దానివల్ల హాస్పిటళ్ళు ఎన్ని పైకి లేచాయి. మరి ఇవన్నీ లైసెన్సులు ఇచ్చి నడిపించవలసిన అవసరం ఏముంది గవర్నమెంట్కి? అందుకే ముందుగా ఎవరైనా దేనికి ఎడిట్ కాకుండా ఉండాలి, ఎవరి ఆలోచన వాళ్ళకి ఉండాలి. డ్రగ్ కూడా ప్రాణాంతకమైనది, కానీ సాధారణ మనుషులు వాడటానికి వాళ్ళకి మనీ బ్యాలెన్స్ సరిపోదు. అందుకనే బడాబాబులే. అభి ఆపేసినంత మాత్రాన ఆగిపోతుందా? అందుకనే అభి డ్రగ్ బిజినెస్ చేస్తా కూడా టూ టైమ్స్ లైట్గా యూజ్ చేసి ఆగిపోయాడు. అప్పుడు కూడా హారికకే మామూలుగా ఏమీ చెయ్యలేక అలా మాత్రం చేశాడు. కానీ మళ్ళీ ఏ రోజు ముట్టలేదు. అలాంటి మనుషులని ఎన్నుకున్నాడు అభి కూడా. డబ్బు సంపాదించటం అంటే లగ్జరీల కోసం కాదు, ఫ్యామిలీల కోసం అనేవాళ్లే అతనితో ఉన్నారు. బాడీ మైండ్ అలర్ట్గా ఉన్నవాళ్ళు ఎవడు చిక్కడు కదా. అలా అభి చిక్కలేదు. ఈ ప్రాసెస్లో ఇద్దరు ఒకరి లవ్లో ఒకరు పడ్డారు. అభి ఇదంతా కావాలని హారిక ఎందుకు చెప్పాడు అంటే తనతో అతనికి జీవితం కావాలి, అంతా ఓపెన్ అయ్యాడు ఇప్పుడు. హారికకి అభి స్మగ్లర్ అని తెలిసిపోయింది అని పట్టుకొని బొక్కలో వేయటానికి అతనికి అతని వేస్తాను అంటే అతనేమి సిద్ధంగా లేడు. ఆమె ఒకవేళ ఆ ప్రయత్నం చేస్తే విఫలమవుతుంది. ఎందుకంటే అతను నే నేర్పించిన మంచే సాత్విక్ లాంటి వాడిని చచ్చేలా చేసింది, కానీ పరువు పోగొట్టుకునేలా చెయ్యలేదు కదా. అటువంటిది అభి పోగొట్టుకోడు కదా. ఆ ప్రయత్నం హారిక చేస్తే అతని జీవితం సారిక పిల్లలు అని ఫిక్స్ అయ్యి హారికకి అంతా చెప్పాడు. హారిక అంతా విని అతను చెప్పేదాకా ఆమె అతనిని పట్టుకోలేకపోయింది. అతని ప్రేమ ఆమెకు తెలుస్తుంది. తప్పు చేసిన వాడు శిక్ష అర్హుడు అనేది ఆమె మీద ఉన్న అభిని తోసేసి, నిన్ను శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపాలని ఎప్పుడో ఫిక్స్ అయ్యా. ఇల్లు ఇల్లాలు ప్రియురాలు అనే హారికని కాదు, నాకు డ్యూటీ ఫస్ట్, ఇక నుంచి నువ్వు ఎలా చేస్తావో చూస్తా అన్నది. అభి హారికని బెడ్ పైకి తోసి ఆమె పెదవులను కసిగా అందుకొని జుర్రేసి మత్తుని గమ్మత్తుని పరిచయం చేసి, ఇక నేను చెయ్యనే, ఒకటే కంటైనర్ ఇక్కడ నుంచి మన ఏరియాకి వెళ్తుంది. ఆ కంటైనర్ చేరవలసిన చోటికి చేరితే ఇక నేను ఇవన్నీ వదిలేసి నా పిల్లల కోసం లైఫ్ చూసుకుంటాను. మరణశిక్ష వేసేవాడికి కూడా ఒక అవకాశం ఇస్తారు. అలా నువ్వు ఈ యొక్క అవకాశాన్ని వదిలేసావు అంటే నువ్వు నేను హ్యాపీ లైఫ్, లేదంటే పట్టుకుంటా అంటే ప్రయత్నం చేస్తే అప్పుడు కూడా నువ్వు నేనే మన పిల్లలే, కానీ నీతో లైఫ్ రాక్షసంగానే ఉంటుంది, చేతనైతే పట్టుకోవే అన్నాడు. హారిక అభిని ఎంత నెట్టినా కానీ ఇంచు కూడా జరగకుండా ఇప్పుడు నీతో ఏదో జరగకుండా ఉంటే అభి ఇప్పుడు నీతో ఏదో చెయ్యాలని నా బాడీ తెగ గోల చేస్తుంది, కానీ చెప్పాను కదా నీ అంతట నువ్వు నన్ను యూజ్ చేసుకో అన్నప్పుడు నా విరహాన్ని మొత్తం ప్రళయంలో చూపిస్తా. ఏదేమైనా నిన్నైతే వదిలిపెట్టను, ఎందుకంటే నాకు ఆ ఒక్క విషయం నీ దగ్గరే కదా, అందుకని సిద్ధంగా ఉండు అన్నాడు. హారిక, నేను మిమ్మల్ని కోరుకోవటం సిబిఐ ఆఫీసర్ హారిక తెలియక స్మగ్లర్ ప్రేమలో పడి ఉంటుంది. అది విధి ఆడిన వింతను ఏదో తెలియదు. ఇద్దరు పిల్లల తల్లిని చేసినా కానీ చెప్పాను కదా, ఇల్లు ఇల్లాలు ప్రియురాలు ఇలాంటివన్నీ నా దగ్గర లేవు. నేను చేయవలసింది చేస్తాను. నేను మిమ్మల్ని కోరుకోవాలి, అది జన్మకు జరగదు. ఎందుకంటే నేనే తీసుకుని వెళ్ళి నిన్ను బొక్కలో వేసేదాన్ని, నీతో బెడ్ షేర్ ఎలా చేసుకుంటానని ఆలోచిస్తూ ఆలోచన వస్తుంది అన్నది. అభి, నన్ను పట్టుకోవటం నీ తరం కాదు. నన్ను పట్టుకోలేక నాకు పెళ్ళంగా నా పిల్లలకు తల్లిగా నువ్వే కోరుకుంటావు. అలా గిల్లి గజ్జాలతో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ నేను మీకు స్టోరీ అర్థం అవ్వాలి అని అంతా క్లియర్గా చెప్పాను. కానీ అభి చెప్పింది ఏమిటంటే, నేను మా తమ్ముణ్ణి మార్చుకునే టైంలో నా పరిస్థితి ఇలా తెచ్చావు, నీపై కసితో అలా చేశాను, నువ్వు సిబిఐ అని తెలుసు, తర్వాత నీ ప్రేమలో పడ్డాను అంతవరకే చెప్పాడు. ఐపీఎస్ ఆఫీసర్ అతనికి తెలుసు అని పృథ్వీ తన మనిషి హారిక అని చెప్పలేదు, హారికకి చెప్పలేదు. అలా ఒక పదిహేను రోజులు అభి సిటీలో డ్రగ్ మొత్తం ఒక కంటైనర్కి సరిపడా లోడ్ రెడీ చేశాడు. ఆ రోజు హారికని బయటికి తీసుకుని వచ్చాడు. అలా ఒకసారి ఢిల్లీ చూసి మనం వెళ్ళిపోదాము అన్నాడు. హారిక, ఎక్కడికి వెళ్ళేది, నేను శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించటానికి నేను రంగం సిద్ధం చేశాను అని చెప్పింది. అభి హారికని తన మీదికి లాగేసుకుని, అబ్బా నువ్వు అలా మాట్లాడుతుంటే అసలు నిన్ను ఇన్ని రోజులు మడత పెట్టకుండా ఉండటమే కష్టం, నీ బాడీయే కత్తిలా ఉంది అంటే నీ మాటలు అంతకంటే పదునుగా ఉన్నాయి అని అతని పెదవిని పంటి కింద వేసుకుని అతనే ఒత్తుకుంటూ, చెప్పే కదా నువ్వు నాతో ఉంటాను అంటే నువ్వు ఏ పనిష్మెంట్ ఇచ్చినా తీసుకుంటాను, కానీ ఉండకుండా శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపిస్తాను అంటే ఎలా అమ్మా, అక్కడ కూడా నువ్వు ఉంటే ఓకే అని కసిగా అంటూ, అయినా నువ్వు నాతోనే ఉన్నావు కదనే, ఎలా ఇన్ఫర్మేషన్ బయటికి వెళ్తుంది అన్నాడు.
హారిక, పద రెస్టారెంట్లో కడుపు నిండా తిని మాట్లాడుకుందాం, ఎందుకంటే ఇది మన లాస్ట్ మీట్ అంటూ ఇద్దరు రెస్టారెంట్కి వెళ్ళారు. ఫుల్గా తిన్నారు. వాళ్ళుండే ఏరియాకి వచ్చారు. అప్పటికే ఫుల్గా ఆ ఏరియాలో పోలీసులు నిండుకొని హడావుడి చేస్తున్నారు. అభి వాళ్ళని చూసి షాక్ అయి హారికని చూడగానే హారిక పొగ్గరుగా నవ్వుతూ, ఇప్పుడు ఎలా తప్పించుకుంటావు, ఈరోజు నీ సరుకు ఊరు దాటిస్తాను అన్నావు కదా, ఇప్పుడు ఎలా దాటిస్తావో చూస్తా అంటూ ఆ ఏరియాలోకి ఎంటర్ అయ్యారు. సౌభాగ్య మనవణ్ణి చూసి, ఏందిరా ఈ మందంతా ఇలా పడ్డది, ఇప్పటికిప్పుడు ఖాళీ చేసి పొమ్మంటే ఎక్కడికి పోతారు అని ఆ ఏరియాలో ఇంకొంతమంది ఆడవాళ్లు శోకాలు పెడుతున్నారు. అక్కడున్న ఆఫీసర్ హారికని చూస్తూ, మేడం మనం ఈ ఏరియాని ఖాళీ చేపిస్తే కానీ అండర్ గ్రౌండ్లో ఉన్న సరుకుని పట్టుకోలేము అన్నాడు. హారిక, అందరితో మిమ్మల్ని అందరినీ సురక్షిమి సురక్షితమైన ప్లేసులలో ఉంచుతారు, ఈ ఏరియాలో భారీ ఎత్తున స్మగ్లింగ్ జరుగుతుంది అని ఇన్ఫర్మేషన్ ఉండబట్టే మీ అందరినీ ఖాళీ చేపించవలసి ఉంది, అర్థం చేసుకోండి అంటే అక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ, సరే అమ్మా మీరు ఏమైనా చేసుకోండి, మాకు బతకటానికి ఎక్కడో ఒక చోట దారి ఉంటుంది, మేమందరము ఖాళీ చేసి వెళ్ళిపోతాము అంటూ అక్కడ హారిక సమక్షంలో వాళ్ళందరూ సామాన్లు అన్నట్టుగా మూడు కంటైనర్లలో పోలీసులందరి ముందే ఎక్కించారు. సౌభాగ్య తన ఇంట్లో సామాన్లను కూడా ఆ కంటైనర్లో వేసి, నా మనవడు నన్ను చూడటానికని వచ్చి కొన్ని రోజులు కూడా కాలేదు, ఎక్కడ బ్రతకాలో ఏమో అనే బాధపడుతుంటే అవి నాతోటి తీసుకుని పోతారా అమ్మమ్మ అని సౌభాగ్యకి చెప్తే అక్కడ ఆఫీసర్లు హారికతో, మేడం మీరు అభి స్మగ్లర్ అంటున్నారు, అది వాళ్ళ అమ్మమ్మ కోసం వచ్చాడు అని ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది, ఇప్పుడు తనని ఎలా అరెస్ట్ చేసేది, అయినా ఇంతవరకు ఇక్కడ డ్రగ్ మనం బయటకు కూడా తీయలేదు, మీరు చెప్పినట్టు ఆ పాత ఇంట్లో నుంచి ఆ స్వరంగంలో మార్గంలో ఆ రోడ్డుకి సరుకు ఉందని చెప్పారు, సరుకుని ఇంకా లోడ్ చెయ్యలేదు, అంటే అండర్ గ్రౌండ్లోనే ఉంటుంది కదా, ఇప్పుడు దానికి బాధ్యుడు అభి అని ఎలా చెప్పగలం అంటుంటే హారిక, అన్ని కోట్ల రూపాయల సరుకుని అభి అంత సింపుల్గా వదిలేస్తాడా, ఎక్కడో ఒక చోట పట్టుబడతాడు చూద్దాం అంటూ మూడు కంటైనర్లలో మనుషులను కూడా ఎక్కి హారిక ఇక నేను వెళ్తాను, సరుకు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి, సరుకు కోసం అభి వస్తే ఏం చేస్తాడో చూద్దాం అని అభితోటి ప్రయాణమైంది. అలా అభి హారిక వెహికల్లోనే సౌభాగ్యతో కూర్చున్నాడు. అలా ఢిల్లీ నుంచి కంటైనర్లు బయలుదేరాయి. కొందరు ఒక ఊళ్ళో దిగు ఒక్కొక్క ఊర్లో కొందరు దిగుతారు, కొందరు ఒక ఊళ్ళో దిగుతూ ఉంటూ హారికకి చెప్పి వాళ్ళు దిగే చోట వీళ్ళు లంచ్కి ఆగటం చేస్తుంటే అలా ఇలా చాలామంది దిగిపోయి హైదరాబాదు వచ్చే వరకు ఒకటే కంటైనర్ అయ్యింది. అందులో కొంతమంది ఆడవాళ్ళు ఉన్నారు. సిటీలోకి ఎంటర్ అవ్వగానే టర్నింగ్లలో వెహికల్ ముందుకు అయింది, కంటైనర్ కనిపించకుండా పోయింది. అభి రఘుపతి ఇంటి ముందు ఆగి సౌభాగ్యాన్ని మెల్లిగా దింపుతూ, మా అమ్మమ్మ సామాన్లు మాకేమి వద్దులే, కానీ ఇప్పుడు పోయి నువ్వు ఢిల్లీ నుంచి తీసుకుని వచ్చిన కంటైనర్ని రగ్గు పట్టుకోపోవే అన్నాడు.
హారిక షాక్గా దిగుతూ, ఏంటి నేను తీసుకుని వచ్చిన వచ్చానా అన్నది. సౌభాగ్య హారిక బుగ్గ గిల్లుతూ, నా మనవణ్ణి పట్టిద్దామని చూసావా పిచ్చి మొకందాన, ఆ ఏరియాలో మేమేమో కాపురాలు పెట్టామా, సరుకు మొత్తం చేర్చటానికి ఆ ఏరియాని ఎంచుకున్నాము, మా సామాన్లన్నీ తెచ్చామే, అవన్నీ సామాన్లు కాదు, అందులో బియ్యం డబ్బాలలో బట్టల మూటల్లో అందులో ఇందులో అంటూ మూడు కంటైనర్లు వచ్చాయి కదా, మనం భోజనం చేస్తుంటే డబ్బాలు బట్టలు వెళ్ళిపోయాయి, కానీ సరుకు మొత్తం ఒక కంటైనర్లో ఉంది. తమరు ముందు ఉన్నారు కదా, ఏ చెక్ పోస్టులు ఏ పోలీసోడు మమ్మల్ని ఆపకుండా తీసుకుని వచ్చాడు. ఇంత సహాయం చేసినందుకు నీ పేరు చెప్పుకొని ఉంటామే, తొక్కల డ్యూటీకి రిజైన్ చేసి వచ్చి నా మనవడితో కాపురం చెయ్యి అని అంటుంటే హారిక పళ్ళు పటాపటా కొరుతూ వెహికల్కి ఎక్కి డ్రైవర్ త్వరగా పోనీ అని పరుగులు పెట్టించింది. అది ఎప్పుడో సిటీలోకి ఎంటర్ అయింది కదా, అండర్ గ్రౌండ్కి కూడా వెళ్ళిపోయింది. పాప ఎంత ప్రయత్నించినా కానీ ఆ కంటైనర్ జాడ దొరకలేదు. అప్పుడే ఢిల్లీ పోలీసులు, మేడం మీరు చెప్పిన ఇక్కడ అండర్ గ్రౌండ్ ఉంది కానీ సరుకైతే ఏమీ లేదు, మన ప్రయత్నం మొత్తం వృధా అయిపోయింది అనగానే హారిక కళ్ళ ఎదురుగా అందరూ పోలీస్ ఆఫీసర్లు ఎదురుగానే కంటైనర్లలో ఎక్కించిన సామాన్లు గుర్తించలేదని తల పట్టుకుంది. ఆ తర్వాత అభి ఫోన్ చేసి, నీకు ఇచ్చిన ఛాన్స్ అయిపోయింది, ఇక నేను ఇప్పటి నుంచి నీకు నచ్చినట్టు బ్రతుకుతానే, ఇక లైఫ్లో ఎప్పుడూ ఆ స్మగ్లింగ్ జోలికి పోను, నువ్వు సిబిఐ ఆఫీసర్గా నీ డ్యూటీ నువ్వు చేసుకో, నేను బిజినెస్ మ్యాన్గా ఒక మంచి భర్తగా ఒక మంచి పిల్లలకు తండ్రిగా హ్యాపీ గడిపేస్తాను. ఎందుకంటే నాకు పెద్దగా ఆశలు ఏమీ లేవు, నాకు నేను బ్రతకటానికి నా ఫ్యామిలీకి ఏదో లగ్జరీ ఇవ్వాలని కాదు, మామూలుగా బ్రతికే అవకాశం ఇది చాలు, ఇందులో నువ్వు కూడా ఉంటే నైట్ షోలు కూడా నాకు కావాలి కదా, ఇక వచ్చేవే పొట్టి రాక్షసి, ఇక నువ్వు నన్ను పట్టుకోవటం జరగని పని, నేను స్మగ్లర్గా ఉన్నప్పుడే పట్టుకోలేదు, ఇక గుడ్ బాయ్గా ఉన్నప్పుడు ఏం పీకుతావే అని ముద్దులు పెట్టి మరీ ఫోన్ పెట్టేశాడు. హారిక వేసిన ప్లాన్ ఎక్కడ బెడిసికొట్టిందో ఆమెకు అర్థం కాలేదు. పృథ్వీ హెల్ప్ చేశాడు అని హారికకి తెలియదు. హారిక దగ్గర ఏ మొబైల్ ఏది లేకపోయినా తను ఏ కేసు కోసం ఉందో టీంలో అందరికీ తెలుసు కదా. ఆమె బ్యాంగిల్ నుంచి ఒక బటన్ ప్రెస్ చేస్తే ఆమె లొకేషన్ తెలిసిపోతుంది. హారిక లొకేషన్ షేర్ చేయగానే పృథ్వీ అభికి ఫోన్ చేశాడు. అందుకే అండర్ గ్రౌండ్లో ఉన్న సరుకు వాళ్ళు బయటికి వచ్చినప్పటికీ ఢిల్లీలో తిరిగినప్పుడు మొత్తం ఇళ్లలోకి చేరింది. అది హారికకి తెలియదు. పృథ్వీ అంత హెల్ప్ ఎందుకు చేశాడు అభికి అంటే, ఐపీఎస్ ఆఫీసర్ ద్వారా అభి ఫస్ట్ డ్రగ్ కంట్రోల్ చేసేటప్పుడు పృథ్వీ టీంకి అభి చాలా హెల్ప్ చేస్తున్నాడు, అతని వల్లనే అందరినీ పట్టుకోగలుగుతున్నాము అనుకున్నాడు. తర్వాత అతని తమ్ముడు కూడా డ్రగ్ బానిస పృథ్వీ తమ్ముడు కూడా డ్రగ్గుకు బానిస అయ్యి చావు బతుకల మధ్య పోరాడుతుంటే అతని ట్రీట్మెంట్కి అభి సహకరించటం, పృథ్వీ తమ్ముడు కోలుకోవటం, ఇక అతనికి అన్ని రకాలుగా కౌన్సిలింగ్ ఇచ్చి పృథ్వీ కాపాడుకుంటూ ఉంటున్నాడు. ఆ కృతజ్ఞతతో పృథ్వీ అభికి హెల్ప్ చేశాడు. పృథ్వీ తను చేస్తున్న తప్పు అని తనకు తెలిసినా ఎందుకు చేశాడంటే ఎంతో మందిని పట్టుకొని డ్రగ్ హ్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఆ డ్రగ్ ఏమైనా పారబోస్తున్నారా, అది మళ్ళీ చేరవలసిన చోటికి చక్కగా చేరిపోతుంది. స్మగ్లర్స్ ఏమో దొంగతనంగా అమ్ముతున్నారు, పోలీసులు పారబోస్తున్నామని చెప్పి వాళ్ళు అదే పని చేస్తున్నారు. ఎందుకో ఎందులో అయినా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, అది మనం స్వీకరించే దాన్ని బట్టి ఉంటుంది. హారికకి ఏం చేయాలో అర్థం కావటం లేదు. తను ఒక సిన్సియర్ ఆఫీసర్, తన లైఫ్ పణంగా పెట్టినా కానీ వ్యవస్థలో ఉన్న లోపాలు ఆమెకు తెలియక ఆమె ఇప్పుడు అభి దగ్గరికి వెళ్ళిపోతే ఆమె జీవితం ప్రశ్నార్థకమే. అభి ఇచ్చిన ఆఫర్ తను సిబిఐగా కొనసాగవచ్చు అని, ఆమె భర్తగా ఆ పిల్లలకు తల్లిగా తప్పక ఇక రఘుపతి ఇంటికి పయనం అయింది. నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి అభి హారిక రొమాన్స్తో పాటు నియాన్ రియాన్ స్టోరీ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి. ఒక వారం రోజులు సీరియల్స్ రావు అనుకుంటున్నా, ఎందుకు అనేది పోస్ట్ ద్వారా చెప్తా.